ఆంధ్రప్రదేశ్ అంటేనే దేశమంతా ఓ రకమైన అసహ్యకర భావనతో చూస్తోంది. వైసీపీ టీడీపీలు గడిచిన పదేళ్లుగా ఆ రాష్ట్రాన్ని తమ అధికారం కోసం ఏ స్థాయికి అయినా దిగజారేలా చేస్తున్నాయి. ఇప్పుడు ఆ రెండింటికి జనసేన కూడా తోడైంది. ఒక పార్టీని నాశనం చేయటానికి మరో పార్టీ రాష్ట్రాన్ని, సంస్కృతిని, వనరుల్ని, కులాలని, మతాలని, వర్గాలను అన్నింటినీ అడ్డంగా పెట్టి గేమ్ ఆడుతున్నాయి. కేవలం అధికారం కోసం ఏం చేయడానికైనా తెగబడుతున్నాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఏపీలో పార్టీలు వెనక్కి తగ్గటం లేదు. చివరికి ఏపీ రాజకీయాలు అత్యంత ప్రతిష్టాత్మకమైన హైందవ పుణ్యక్షేత్రం తిరుమలని కూడా భ్రష్టు పట్టించాయి. రాజకీయ లబ్ధి కోసం శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా అప్రతిష్ట పాలు చేశాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన వైసీపీని ఇదే అదనుగా పూర్తిగా పాతాళానికి తొక్కేసే పనిలో పడ్డారు సీఎం చంద్రబాబు నాయుడు. తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిలో జంతువుల నుంచి తీసిన కొవ్వు కలిపారంటూ సీఎం స్థాయిలో ఆయన ఒక ఆరోపణ చేశారు.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
ఆరోపణ చేసిన కొన్ని గంటల్లోనే లడ్డూ క్వాలిటీపై ఎన్డీడీబీ నివేదిక బయటకు వచ్చింది. జూలై ఇరవై మూడున ఇచ్చిన నివేదిక సుమారు రెండు నెలల తర్వాత జనంలోకి ఎలా వచ్చిందో, ఇప్పుడే ఎందుకు వచ్చిందో T T D E O Shyamalarao C M Chandrababu నాయుడికే తెలియాలి. అక్కడి నుంచి రీజనల్, నేషనల్ మీడియా మొత్తం ఓ పథకం ప్రకారం లడ్డూ చుట్టూనే తిరిగాయి. హిందూ సమాజం మొత్తం ఉలిక్కిపడింది. లడ్డూలో పంది కొవ్వు కలిపారంటూ వచ్చిన ఆరోపణలు మొత్తం మాజీ ముఖ్యమంత్రి జగన్కి చుట్టేయగలిగారు చంద్రబాబు. దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా తిరుమల ప్రతిష్ట ఒక్కసారిగా పడిపోయింది. చంద్రబాబు అంతటితో ఊరుకోలేదు. లడ్డూ అపవిత్రమైనది కనుక దీనికి సంప్రోక్షణ మహాశాంతి యాగం చేయాలని తలపెట్టారు. తద్వారా ఈ వివాదాన్ని మరికొన్ని రోజులు కొనసాగించారు. చంద్రబాబు ట్రైనింగ్లో ఇప్పుడిప్పుడే రాజకీయాలు నేర్చుకుంటున్న పవన్ కళ్యాణ్ కూడా పదకొండు రోజుల దీక్ష అంటూ మరో హైడ్రామాకి తెరలేపారు. మొత్తంగా ఈ ఎపిసోడ్ తిరుమల ప్రతిష్టను దిగజార్చింది. లడ్డూ ప్రాధాన్యాన్ని, విలువను తగ్గించింది. జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని నామరూపాలు లేకుండా చేయడానికి చంద్రబాబు, ఆయన సామాజిక వర్గం, మీడియా చేసిన ప్రయత్నం ఫైనల్గా తిరుమల ప్రతిష్టను, లడ్డూ విలువను దిగజార్చింది. ఈ వ్యవహారం మొత్తం ప్రధాని కార్యాలయానికి, సుప్రీంకోర్టుకు చేరింది. ఎన్డీడీబీ అనుమానాలపై ఇంకా నిగ్గు తేలాల్సి ఉంది.
తిరుమల ప్రతిష్ట ఇప్పుడు కొత్తగా దిగజారటానికి ఏముంది? అది ఎప్పుడో మసకబారింది. శ్రీ వెంకటేశ్వర స్వామి సామాన్య ప్రజలకు మాత్రమే దేవుడు. లీడర్లు, బిజినెస్ మెన్లకు తిరుమల ఒక బిజినెస్ ప్లేస్ అంతే. వ్యాపార సంబంధాలు పెంచుకోవటానికి, రాజకీయ సంబంధాలు పెంచుకోవటానికి తిరుమల ఓ అడ్డా. సామాన్య భక్తులకు వెంకన్న ఓ ఎమోషన్. తెలుగు రాష్ట్రాల్లో స్వామి ఫోటో లేని ఇల్లు ఉండదు. ఆయనంటే ఓ పిచ్చి, ఓ ప్రేమ, ఓ వల్లమాలిన భక్తి, అభిమానం. అంతటి ప్రతిష్టాత్మకమైన తిరుమలను రాజకీయ పార్టీలు చెరబట్టాయి. తిరుమల పేరుకే భక్తులది, కానీ ఆధిపత్యం మొత్తం ప్రభుత్వానిది, అధికార పార్టీది. తెలుగు రాష్ట్రాల్లో అన్ని పార్టీలు తిరుమలలో తమ కుటిల కుల రాజకీయాలకు అడ్డాగా మారిపోయాయి, మార్చేశాయి. జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డును రాజకీయ వ్యాపార అవసరాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారు. ఏకంగా తొంభై మందితో టీటీడీ బోర్డు ఏర్పాటు చేశారు. దీనిని రాజకీయ నాయకులు, బడా వ్యాపారులు, అదానీ, అంబానీల ప్రతినిధులు, కాంట్రాక్టర్లు, పైరవీకారులు, మంత్రి పదవులు రాని వాళ్లతో నింపేశారు. దేశం మొత్తాన్ని నడిపించే కేంద్ర మంత్రివర్గం కన్నా ఇది పెద్దది అంటే వెంకన్న సన్నిధిని ఎంతగా భ్రష్టు పట్టించారో అర్థం చేసుకోవచ్చు. ఒక్కటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల పూర్తి స్థాయిలో భ్రష్టు పట్టిపోయింది. ఏ సీఎం అధికారంలో ఉంటే అతని కులం వాళ్ళు తిరుమలపై ఆధిపత్యం చలాయిస్తారు. జగన్మోహన్ రెడ్డి పవర్లో ఉంటే అతని బాబాయి వైవి సుబ్బారెడ్డి, కుటుంబ సన్నిహితుడు కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్లు అవుతారు. జవహర్ రెడ్డి, ధర్మారెడ్డి జేఈఓలుగా చక్రం తిప్పుతారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తిరుమలలో తెర వెనుక కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తారు. వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర రెడ్డిగా మార్చటం ఒక్కటే చేయలేదు జగన్ గ్యాంగ్. చంద్రబాబు నాయుడు కూడా తక్కువేం తినలేదు. ఆయన హయాంలోనూ తిరుమల కొండపై కమ్మవాళ్ల ఆధిపత్యం నడిచింది. నిన్నగాక మొన్న అధికారంలోకి రాగానే జేఈఓగా వెంకయ్య చౌదరిని ఆఘమేఘాలపై నియమించారు చంద్రబాబు. ఇక చైర్మన్ కమ్మ సామాజిక వర్గానికే చెందిన ఓ న్యూస్ ఛానల్ అధిపతి, ఓ రిటైర్డ్ చీఫ్ జస్టిస్, మరికొందరు ప్రముఖుల పేర్లు వినిపిస్తున్నాయి. మాజీ ఎంపీ మురళీమోహన్ అయితే అప్పట్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏకంగా వెంకటేశ్వర చౌదరి అని సంబోధించి ఆ తర్వాత నాలిక ఖర్చుకున్నారు. వైసీపీ, టీడీపీ రెండు పార్టీలు తలా కొంచెం వేసుకుని తిరుమలను చెరబట్టాయి. వెంకన్న ప్రతిష్టను మంట కలిపాయి. టీటీడీ చైర్మన్ పోస్ట్ రాజకీయ నాయకుడికి మాత్రమే ఇవ్వాలి. భక్తితో, ఆచారంతో, నిజాయితీతో, ప్రవర్తనతో, గత చరిత్రతో సంబంధం లేదు. గడచిన ఇరవై ఏళ్లుగా పాలక పార్టీలన్నీ ఇదే సూత్రాన్ని అనుసరిస్తున్నాయి. పార్టీకి ఎన్నికల్లో సహకరించిన వాళ్ళు, మంత్రి పదవి రాని వాళ్ళు, అంబానీలు, అదానీల రికమెండేషన్స్ ఉన్న వాళ్లను చైర్మన్లుగాను, టీటీడీ బోర్డు మెంబర్లుగాను వేస్తున్నారు. వీళ్ళంతా తిరుమలను వాళ్ళ వ్యాపార సంబంధాల కోసమే వాడుకుంటున్నారు. అంతకు మించి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఉపయోగం ఎక్కడా కనిపించడం లేదు. అందరి దేవుడుగా మన్ననలు అందుకునే వెంకటేశ్వర స్వామి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, బిజినెస్ మ్యాన్లకు, జడ్జిలకు, ఐఏఎస్, ఐపీఎస్లకు, మీడియా వాళ్లకు మాత్రమే ఎక్కువగా అందుబాటులో ఉంటాడు. ఒక్క ఎమ్మెల్యే మంత్రిగారి లేఖపై రోజుకి ఆరుగురు భక్తులకి విఐపి దర్శనం లభిస్తుంది. ముఖ్యమంత్రి, గవర్నర్ కార్యాలయం రోజుకి ఎంతమందినైనా దర్శనాలకు పంపించొచ్చు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే మంత్రులు, ఎమ్మెల్యేలు తిరుమలలో చెలరేగిపోయారు. పెద్దిరెడ్డి అనే మంత్రి ఒక్కరోజు యాభై రెండు మందిని విఐపి దర్శనానికి పంపించి రికార్డు నెలకొల్పాడు. ఇక మాజీ మంత్రి ఆర్కే రోజా కొండ మీద వేసిన చిల్లర వేషాలు అన్నీ ఇన్ని కావు. తన అధికార మదాన్ని, బలాన్ని ఉపయోగించి బృందాలు బృందాలుగా వెంకన్నకు విఐపి దర్శనాలు చేయించి తరించింది రోజా. చివరికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తిరుమలను కూడా చంద్రబాబు తన ప్రచారాస్త్రంగా వాడేసుకున్నాడు. ఇప్పుడు ఏదో కల్తీ నెయ్యి వల్ల తిరుమల అపవిత్రమైపోయిందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గుండెలు బాదుకుంటున్నారు. తిరుమల ఎప్పుడో అపవిత్రమైంది, తిరుమల ఎప్పుడో భ్రష్టు పట్టిపోయింది. తిరుమల కొండపై డబ్బున్నవాడిని ఒకలాగా, డబ్బు లేని వాడిని ఒకలాగా చూస్తారు. తిరుమల కొండపై అధికారం ఉన్నవారిని ఒకలాగా, అధికారం లేని వాడిని ఇంకోలా చూస్తారు. విఐపి దర్శనం లెటర్ ఉన్నవాడిని ఒకలా, లేక సామాన్య భక్తుల్ని మరోలా చూస్తారు. ఇది కల్తీ కాదా? ఇది పొరపాటు కాదా? డబ్బులు ఖర్చు పెడితే శ్రీవాణి దర్శనం ఇస్తారు, డబ్బు లేకపోతే సర్వదర్శనానికి రమ్మంటారు. ఈ విభజనలన్నీ వెంకటేశ్వర స్వామి పెట్టాడా? తిరుమల కొండ అంటేనే అవినీతికి, అక్రమాలకు పెద్ద అడ్డా. ఇప్పుడు నెయ్యి గురించి మాట్లాడుతున్నారు, కానీ భక్తులకు పెట్టే అన్ని ప్రసాదాల్లోనూ, భోజనాల్లోనూ, చివరికి పువ్వుల్లోనూ అక్కడ అవినీతి తాండవిస్తూనే ఉంటుంది. దాని వెనుక రాజకీయ పార్టీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు నూటికి నూరు శాతం ఉంటారు. అందువల్ల సంప్రోక్షణ చేయాల్సింది గుడికి కాదు, టీటీడీ బోర్డుకి. మహాశాంతి యాగం చేయాల్సింది వెంకన్నకు కాదు, అధికార పార్టీకి. తిరుమల భ్రష్టు పట్టిపోయిందని సామాన్య జనానికి కూడా తెలుసు. అయినా మనకెందుకులే, మనకి దేవుడు దర్శనం ముఖ్యమని తలదించుకొని కొండకెళ్ళి నోరు మూసుకొని అంతా గోవిందా గోవిందా అంటూ కిందకు వస్తున్నారు.